నాన్న కూడా వికలాంగే.
అరే దొరగా, నువ్వు ఇటా ఒకసారి నీ చొక్కా కూడా ఇప్పు. అరే దొరగా, ఎలా ఉండదు, కొడుకు ఎలా ఉండదు. ఆ ఫిజిక్ కూడా ఏం కొట్టగలుగుతాడు సార్? ఎంత దారుణం సార్ అది.
కొడతాను నువ్వు కూడా కొట్టు అని చెప్పినట్టు రాసుకున్నారు వాళ్ళు.
నాకు
అది ఏమన్నా జరిగిందా అసలు?
జరగలేదు సార్.
ఆ రాయి దెబ్బ తగిలినప్పుడు వాళ్ళు వివేకానంద స్కూల్ దగ్గర ఉన్నప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు?
బీసీ రోడ్డు వెళ్ళాం సార్.
బీసీ రోడ్డు వెళ్ళాను.
అదే నీకు 200 ఇచ్చారు కదా నుంచుని.
డబ్బులు ఏమి ఇవ్వలే మాకు అసలు.
తర్వాత ఇస్తానన్నారు సార్, తల్లిదండ్రులకి ఇస్తానన్నారు. పిల్లలు మామూలుగా నిలబెట్టేశారు, తల్లిదండ్రులు తర్వాత ఇస్తానన్నారు. ఇంక ఈ పిల్ల బీసెంట్ రోడ్ వెళ్ళాడు, ఆడి బర్త్డే బట్టలు కొనుక్కోవడానికి ఇక్కడ లేడు.
ఇప్పుడు ఆ దెబ్బ తగిలినప్పుడు వీడు ఎక్కడ ఉన్నాడు? అసలు ఇక్కడ లేడు. నువ్వు
నేను ఇంటికి వెళ్ళిపోయాను సార్.
నేను
ఆ దెబ్బ తగిలినప్పుడు నువ్వు లేవా? అంటే అసలు ఆ ఏరియాలోనే లేవా?
అదేం సార్, లేదు సార్, ఉన్నాను సార్, వెళ్ళిపోయాను.
సార్ అప్పుడే క్యారేజీ వీళ్ళంతా పనికి వెళ్ళారు ఇద్దరు. వెళ్తే ఈ అబ్బాయి పుట్టినరోజు అని బట్టలు బీసింగ్ రోడ్డు వెళ్ళారు. ఈ అబ్బాయి క్యారేజ్ తీసుకొని వస్తుంటే నేను 200 ఇస్తా అని మా ఇంట్లో మా ఇళ్ళ కాడ మా బావోళ్ళే వాళ్ళు. అయితే 200 ఇద్దరు జనాలు పెట్టాలంటే అంతలోకి వీళ్ళ నాన్న రాల. వీళ్ళ నాన్న ఈ పిల్లగాడి పేరు మా అమ్మ అందరూ రాపిచ్చారు పేరు. రాపిస్తే సర్లేని నాన్న రాలేదు లేడు దొరగారా, వచ్చిన వస్తే రేపు ఆదివారం కూరకు వస్తే రా దొరగారా అని క్యారేజ్ ఆడ పెట్టి ఈ పిల్లగాని లాక్కెళ్ళి మా అమ్మ మేమందరం లాక్కెళ్ళి పక్కన నిలబెట్టుకున్నాం.
నేనే లాక్కెళ్ళి
అట్ట దాటాడు ఆర్చి మేము వచ్చేసాం. వచ్చేసి ఈ పిల్లగాడేమో పుట్టినరోజు కరెంటు పోయింది.
కరెంట్ లేదు.
అదే బస్సు అటు పోయినప్పుడు మీరు రోడ్డు మీద ఉన్నారు, మీ దగ్గరే ఉన్నాడు పిల్లోడు.
రోడ్డు మీద ఆర్చి దగ్గర నుంచొని ఇటు వచ్చాం. నా దగ్గరే ఉన్నాడు, తీసుకొచ్చేసా. అయితే అయిపోయిన అరగంటకు ఏమో దెబ్బ తగిలింది అనుకున్నారు అందరూ. అప్పుడు కొద్దిసేపు ఆగా ఈ పిల్లగాడేమో ఫోన్ చేసి పుట్టినరోజు దొరగారా రా కేక్ కట్ చేసుకున్నాను. పుట్టినరోజు అని బట్టలకి వెళ్ళారు, లేడు అసలు ఏడ.
లేడులే. అర్ధరాత్రి కట్ చేశారా కేకు? ఎక్కడ?
12.
12ంటికి సార్, ఆర్చి దగ్గర సార్, ఆర్చి ఇందాక మీరు ఆగిన దగ్గర
అక్కడ మలుపు తిరిగింది కాడ.
మలుపు దిగిన దగ్గర అదే మైనస్ అయింది సార్ అడిగి. ఎప్పుడైతే కేక్ కట్ చేశాడో వాళ్ళు ఏమైనా క్రియేట్ చేసుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి మీద రాయేశాడు, గొప్పగా వీళ్ళు బర్త్డే చేసుకున్నారు, ఆ డబ్బులు కూడా బోండమ్మ గారు పంపించారని ప్రచారం చేశారు.
సర్లే, నువ్వు వీడైతే మ్యాజిస్ట్రేట్ ముందు నిజమే చెప్పాడు, నాకేం తెలవదు అని చెప్పి చెప్పాడు.
నిజమే చెప్పాను,
మ్యాజిస్ట్రేట్ దగ్గర ఇచ్చే స్టేట్మెంట్ ఉంది. స్టేడియంలో కరసాము నేర్పిస్తా అంట.
అదే సార్, ఆ రోజు నన్ను స్టేజ్ మీద తీసుకెళ్ళినప్పుడు వచ్చి నువ్వే కదా కొట్టిందని అది ఆ సార్లకి చెప్పాను. ఆయన ఎవరో కూడా తెలియదు అసలు.
ఆయన ఎవరో తెలియదులే, ఆయన అట్ట ఎందుకు చెప్పాడు మరి?
ఏమో సార్,
ఆయన ఎవరు అసలు తెలుసా నీకు?
తెలుసు సార్.
ఆ రోజేమో స్టేజ్ మీద మాట చెప్పిండ్రు. నా బెయిల్ వచ్చే రోజేమో
మీరు చెప్పినట్టు ఆ కర్రసాము నేర్పే కూడా మాది డిప్యూటీ మేయర్ మేనేజ్ చేసి ఉంటాడు సార్. ఎందుకంటే గవర్నమెంట్ ఫామ్ ఉంది కాబట్టి ఆ స్టేడియంలో ఎంప్లాయీ అంటే అలా మాట వినాలి కదా, అలా చెప్పించుంటారు.
అయితే ఆ రోజు నా బెయిల్ వచ్చే ముందు ఇక్కడ సబ్ జైలుకి తెచ్చారు ఆయన. ఆ రోజేమో ఆయన ఇంకో మాట చెప్పింది, ఈ ట్యాటూలు ఉంటాయి చేతి మీద, ఈ ట్యాటూలు అవన్నీ చూపెట్టిండు.
ఏమని?
అప్పుడేమో ఈ బట్టలు ఒకటే చెప్పింది, బట్టలు ఒకటే గుర్తుపట్టిండు. మొన్న బెయిల్ వచ్చే ముందు రోజేమో ట్యాటూలు అవన్నీ చెప్పింది.
నేను ఇంకా జడ్జి
అంటే మొదటి రోజు చూసినప్పుడు టాటూలు చూసి ఉంటాడు.
అయితే తర్వాత బెయిల్ వచ్చే రోజు జడ్జి గారు వచ్చిండ్రు. సార్ నేను అబద్ధం చెప్పింది సార్ అని జడ్జి గారి అరిచేది సార్. గురుప్రకాష్ సార్ ఏమో అరుస్తున్నావు ఏందిరా, ఆ రోజు ఏం చెప్పింది సార్, మరి ఇప్పుడు ఏం చెప్పిందని నేను అన్నా.
ఇప్పుడు ఈ ప్రదీప్ కుమార్ జైల్లో వరుసనే నిల్చోబెట్టి నిన్ను గుర్తుపట్టించారా?
నాతో పాటు ఇంకా ముగ్గురిని పెట్టిండు. వాళ్ళ ముగ్గురిని గుర్తుపట్టలే. నాకు తెలిసి ఆ సార్ వాళ్ళే ఇలా ట్యాటూలు ఉంటాయి అవి ఉంటాయి అని చెప్పమన్నారు.
కాదు, కస్టడీకి వచ్చినప్పుడు నిన్ను చూశాడు అతను?
చూడలేదు సార్, ఇక్కడ పోలీస్ స్టేషన్లో పట్టుకెళ్ళిన రోజే చూసాడు.
పట్టుకెళ్ళిన రోజునే చూపించారు నిన్ను, తర్వాత జైల్లో నిన్ను గుర్తుపట్టాడు, అవునా?
ఫస్ట్ రోజు. ఫస్ట్ రోజు ఏమో ఈ బట్టలు ఒకటే, నాకు నేను ఆ రోజు వేసుకున్న బట్టలు ఒకటే గుర్తుపట్టాడు.
పిఐపి పీరియడ్ నువ్వానైనా సార్?
मेरे को नोटिस नहीं है
పిఐపి పీరియడ్ రికార్డు మీద
रिकॉर्ड में भी नहीं है।
నీకు ఇట్లా సతీష్ గారు రాయేసి కొడతానన్నాడు, నన్ను కూడా కొట్టమన్నాడు అని చెప్పి మీ అబ్బాయి మీ ఇంటికి వచ్చి చెప్పినట్టు, ఆ మర్నాడు నువ్వు వెళ్ళి ఆ విఆర్ఓ ఎవరో స్వర్ణలతకి చెప్పినట్టు, స్వర్ణలత వెళ్ళి పోలీసు వాళ్ళకి చెప్పినట్టు రాసుకున్నారు.
ఆ రోజు రిమాండ్ అయిన తర్వాత రాజమండ్రి మన నెల్లూరు నుంచి ఇక్కడికి వచ్చాడు సార్ కస్టడీకి. కస్టడీకి వచ్చిన తెల్లారి నేను వెళ్ళా సబ్జెక్టుకి, వాడు వాళ్ళ నాన్న నేను వెళ్ళా. అసలు ఏం జరిగింది చెప్పరా సతీష్, నాన్న ముందు వద్దు, నేను నీ పెదనాన్నగా అడుగుతున్నా, నువ్వు చేసినా చెప్పు, చేయకపోయినా చెప్పు, నా మీద ఒట్టే చెప్పు అని చేయి పెట్టాను సార్. పెదనాన్న నన్ను గన్నులు పెట్టి బెదిరించారు, దుర్గారావు పేరు చెప్పమన్నారు, ఎమ్మెల్యే పేరు చెప్పమన్నారు, నేను గత్యంతరం లేని పరిస్థితుల్లో అమ్మా నాన్న కాల్ చేస్తానన్నారు, నా గురించి కాదు, అమ్మా నాన్న కాల్ చేస్తానని ఒప్పుకున్నా అన్న తర్వాత ప్రెస్ మీట్లో కూడా అదే చెప్పాం సార్. మేము బెదిరించేసి వాడిని చిన్నపిల్లోడాడు, 18 ఏళ్ళు 19 వచ్చినాయి సార్, కరెక్ట్గా ఆ బర్త్డేకి ముందే వచ్చినాయి. అది అయితే జూనియర్ హోమ్కి వెళ్ళాలి, 18 లోపల అయింది.
అప్పుడు వచ్చేసినాయి అంట కదా రోజు.
అప్పటికి వచ్చేసినాయి సార్.
సార్
ఇంకా సార్ గారు కూడా చూశారుగా, ఆ బర్త్ సర్టిఫికేట్ చూసి వాళ్ళు ఏం చేశారంటే సార్, ఎప్పుడైతే వీడు మీకు జరిగిందని తెలిసిందో వాళ్ళు అక్కడ మున్సిపల్ ఆఫీసులో తీసేసుకున్నారు సార్, మా దగ్గర కూడా రాలా.
ఇక్కడ నుంచి తీసేశారు కదా, మన హాస్పిటల్ తీసుకొస్తానే కదా రిమైండ్ చేస్తారు, లేకుంటే అసలు రిమైండే కాకుండా. ఎందుకంటే 4 గంటలే ఉండే కదా వాడు పెద్ద
కేవలం అదే సార్, బెదిరించేసి చిన్న సామాజిక వర్గం వీళ్ళు ఏం చేస్తారులే, అసలు వీళ్ళ వల్ల ఏమవుద్ది,
కాదు, ఎవడో ఒకడు పట్టుకోవాలంటే ఎవరినైనా పట్టుకోవచ్చు కదా, ఈయన ఎందుకు పట్టుకున్నారు అంటున్నారు.
ఏం లేదు సార్. చెప్తున్నాగా కొంతమంది కుర్రోళ్ళు TDP లోకి వెళ్ళారు, ఆ ఓటింగ్ అంతా వైసీపీది పోతుంది, దాంతో వాళ్ళు అక్కసుతో చేసిన పని ఇది. ఒక సామాజిక వర్గం మీద ఆపాదించడం అనేది అంతే.
వీడు పలానా ఇంట్లో ఉంటాడని వీడు చిన్నగాడే చూపించుంటాడా?
ఈయనే
అందరు వెళ్ళి నాకేస్తారు.
మొత్తం ఆరుగురు పిల్లల్ని, ఏడుగురు పిల్లల్ని తీసుకెళ్ళారు సార్.
తీసుకెళ్ళారండి.
వీళ్ళ సంవత్సరం వీళ్ళ వయసు వాళ్ళని.
ఎలాగంటే ఆ మూల మీద రారాసిపేట దాకా తీసుకెళ్ళారు మమ్మల్ని, తల్లిదండ్రుల్ని తీసుకెళ్ళి మీ పిల్లల్ని వదిలిపెట్టేదో సంతకాలు పెట్టించుకొని ఆ మ్యాటర్
ఆగు ఆగు ఆగు
ఖాళీ పేపర్ మీద పెట్టించుకో,
మొత్తం ఖాళీ పేపర్ రాసుకుంటారు, ముందే రాసుకోరు పేపర్, సంతకాలు పెట్టించుకొని మేము పంపిస్తాము మీ పిల్లల్ని సంతకాలు పెట్టినా రారాసిపేట టర్నింగ్ దాకా తీసుకెళ్ళి స్టేషన్ దాకా కూడా తీసుకెళ్ళాం మమ్మల్ని. అక్కడ తీసుకెళ్ళి సంతకం పెట్టించుకొని మమ్మల్ని పంపించారు.
తర్వాత వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి మాకు పెద్దలుగా మాకు హ్యాండ్ ఓవర్ చేసి తల్లిదండ్రులకి మేము అప్పచెప్పామండి ఆ రోజు.
ఆ మ్యాటర్ మొత్తం వాళ్ళే రాసుకోరు, సంతకం ఒకటి పెట్టించుకోరు.
వాళ్ళే రాసుకోరు, సంతకం ఒకటి పెట్టించుకోరు.
మాకేం తెలియదు, అది దాంట్లో రాసింది కూడా మాకు తెలియదు.
తీసుకెళ్ళి
మేము
రాయి పెట్టి కొట్టరా అని సతీష్ నీకు చెప్పినట్టు, నువ్వు కూడా కొట్టరా, నీకు రాయి ఇవ్వకపోతే నువ్వు వద్దులేరా అని వెళ్ళిపోయినట్టు.
నాకు నువ్వేం చెప్పలేదు.
మొన్న నువ్వు చెప్పిందే రాసింది కదా, రాయితో కొడతానని చెప్పాడు. నేను అతని మాటలు నమ్మక బస్సు దాటుకుంటూ ముందుకు వెళ్ళిపోయాను. తర్వాత జగన్ గారి తలకేదో తగిలినట్టు చేత్తో పట్టుకున్నాడు. తర్వాత ఎమ్మెల్యేని కూడా తలను పట్టుకున్నాడు. తర్వాత సతీష్ అన్నంత పని చేశాను అనుకున్నాను. తర్వాత స్కూల్ దగ్గర సతీష్ కలబడి జగన్ రాయితో కొట్టి భయపడి అక్కడికి వచ్చానని చెప్పాడు. అక్కడికి రాత్రి 9:30 అయింది. ఇద్దరం ఆర్చి దగ్గరికి వెళ్ళాం. తర్వాత సతీష్ పుట్టినరోజు అని చెప్పి కేక్ కోసుకొచ్చాము. తర్వాత ఇంటికి వెళ్ళాము. నువ్వు చెప్పాక రాసింది జరిగింది. అలాగే రాస్తుంది కానీ నువ్వు భయపడి నీతో పాటు ఎవరు వెళ్ళింది?
పోలీసు కాదు, కోర్టులో.
నీతో పాటు
దుర్గారావు, చిన్న దుర్గారావు.
మా అబ్బాయి దుర్గా పోలీసులు చెప్పమన్నారంట.
చిన్న దొరకారా? ఆడు
ఈ మా అబ్బాయి ఏమో అటు చెప్పలేదంట, ఈ అబ్బాయి ఏమో అటు చెప్పింది పోలీసులు పోయి.
భయపడి చెప్పిండులే ఆడు కుర్రగా చిన్నపిల్లడు, వాడికి ఏం తెలుసు.
ఈ మా అబ్బాయి ఏం చెప్పలేదని వాళ్ళు చెప్పినట్టు చెప్పలేదని ఎగబడి కొట్టపోయాడు మా ముందే పోలీసు ఆయన.
అందుకే ఆడు భయపడి రమ్మంటే రాట్లా.
ఎగబడి వస్తే మేము అడిగింది పోలీసు ఆయన.
జరిగిందైతే వివేకానంద స్కూల్ దగ్గర సార్.
అక్కడే రాశారుగా.
మామూలుగా ఈ ఏరియా వాళ్ళు చేశారని.
ఏరియా వాళ్ళంటే అక్కడికి వెళ్ళారు. ఎంత దూరం వివేకానంద స్కూల్ ఎక్కడికి?
300 మీటర్లు.
మనుషుల్ని, వాళ్ళ జీవితాల్ని, శవాల్ని తొక్కుకుంటూ రాజకీయాలు చేసి అధికారం కోసం ఎంత నీచమైన పనులైనా చేసే జగన్మోహన్ రెడ్డి రాజకీయానికి ఇదొక తార్కాణం. వాళ్ళ జీవితం ఏంటి, వాళ్ళు ఏమైపోతారు అనే స్పృహ గాని పట్టింపు గాని జగన్మోహన్ రెడ్డికి, ఆయన పార్టీకి, ఆయన పార్టీ నాయకులకి ఎవరికీ ఉండదు. ఇక్కడ ఒక వడ్డెర యువకుణ్ణి, వాళ్ళ కుటుంబాన్ని, ఇక్కడ వేలాది మందిగా ఉన్నటువంటి వడ్డెర సమాజాన్ని, జీవితాల్ని అతలాకుతలం చేసినటువంటి సంఘటన ఇది. గజమాల వేసినప్పుడు తగిలిన దెబ్బ ఎట్లా తగిలిందో తెలియదు కానీ కొద్దిగా చీరుకుపోయి రక్తం వచ్చిన సంఘటనని నిమిషాల్లోనే ఎవరో రాయేసి కొట్టారు, హత్యా ప్రయత్నం చేశారు అనే నాటకంగా దాన్ని అప్పటికప్పుడు మార్చి పాడేసి ఎవడ దొరుకుతాడా బలిపశువు అని చెప్పి 2-3 రోజులు వెతికి అందరికంటే బలహీనంగా కనపడినటువంటి ఈ సతీష్ ని ఒక ముద్దాయిగా చిత్రీకరించి ఏమాత్రం సాక్ష్యాధారాలు లేకుండా, ఏమాత్రం సాక్ష్యం లేకుండా అతన్ని తీసుకెళ్లి అరెస్ట్ చేసి 45 రోజుల పాటు జైల్లో పెట్టారు. కోడికత్తి శ్రీని 5 సంవత్సరాలు జైల్లో పెడితే సతీష్ని 45 రోజుల పాటు జైల్లో పెట్టారు. ఆ రోజున ఎలక్షన్ల హీట్లో, రాజకీయ వేడిలో ఎవ్వరూ ముందుకొచ్చి సాయం చేయడానికి కూడా భయపడిన రోజులవి ఒకసారి గుర్తు తెచ్చుకోవాల్సిందిగా కోరుతున్నా. ఆ రోజుల్లో సలీం గారు ఈ కుటుంబానికి అండగా వచ్చి ఒక్క రూపాయి కూడా ఫీజు తీసుకోకుండా ఇప్పటి వరకు ఆ కుటుంబానికి అండగా నిలబడ్డారు. ఈ కుర్రాడిని 45 రోజులకైనా బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేసి సఫలమయ్యారు. గవర్నమెంట్ మారిన తర్వాత ఇప్పటికి సంవత్సరం అయిన తర్వాత కూడా ఇవాళ వరకు విత్డ్రా చేయలేదు, ఆ కేసును క్లోజ్ చేయలేదు. ఆ కుర్రాడు ఇవాళకి వారం వారం పోలీస్ స్టేషన్కి వెళ్లి సంతకం పెట్టడమే కాకుండా అక్కడ చిన్న చితక పనులు కూడా చేయించుకుంటున్నారంటే ఈ దుర్మార్గం ఎప్పటికి ఆగుతుంది అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే వాళ్ళు తిరగని చోటు లేదు, పెట్టని అర్జీ లేదు. ఇవాళ వరకు ఆ కేసులో ఎటువంటి పురోగతి లేదు. ఆ కేసుని విత్డ్రా చేయడంలో ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. సతీష్ని, పెద్ద దుర్గారావుని అరెస్ట్ చేసి ఏ రకమైనటువంటి థర్డ్ డిగ్రీ ఉపయోగించారో వింటే గుండె చెరువైపోతుంది. 2 లక్షల డబ్బు ఇస్తాం, నీ మీద కేసు లేకుండా చేస్తాం, నువ్వు ఒప్పుకోకపోతే మీ అమ్మా నాన్నని కాల్ చేస్తాం అని చెప్పి బెదిరించారు ఈ కుర్రాడిని. వాళ్ళు కొట్టిన దెబ్బలకి ఇవాళ కూడా అన్నం కలుపుకుని తినలేని పరిస్థితిలో ఉన్నాడు ఈ కుర్రాడు. చూడండి ఎట్టున్నాడు. 19 ఏళ్ల కుర్రాడు ఉండాల్సిన శరీరం అనేది. అట్లాగే పెద్ద దుర్గారావుని 5 రోజుల పాటు కంటిన్యూస్ గా థర్డ్ డిగ్రీ ఉపయోగించి చెప్పుకోవడానికి వీలు లేనంత దుర్మార్గంగా ప్రవర్తించి ఇక్కడ మైలవరం పోలీస్ స్టేషన్ లోనూ థర్డ్ డిగ్రీ ఉపయోగించారు. చివరికి సెర్చ్ వారెంట్లు వేసి హెబియస్ కార్పస్ వేస్తారనే భయంతో పెద్ద దుర్గారావుని వదిలేశారు తప్ప దయదలిచి కాదు. ఇంత దుర్మార్గం చేసిన పోలీసుల మీద ఇవాళకి కూడా యాక్షన్ తీసుకోకపోతే సమాజానికి ఏమి సందేశం పంపిస్తున్నారో నేను అడుగుతున్నా. అంటే పేదవాళ్ళకి ఏ రకమైనటువంటి రాజకీయ ఆధారం అండా లేని వాడికి రక్షణ అనేది లేదు అని చెప్పి మనం చెప్పదలుచుకున్నామా? ఈ దుర్మార్గాన్ని నుంచి ఇవాళ కూడా మనకు నివృత్తి లేదు అని అంటే ఏ రకంగా అర్థం చేసుకోవాలి? ఎటుపోతున్నాం మనం? పనులు మానుకుని ఈ కేసుల చుట్టూ తిరిగి 50-50 చొప్పున 1,00,000 రూపాయలు డిపాజిట్ కట్టి, చలాన్లు కట్టి ఆ పిల్లవాడిని రిలీజ్ చేసుకోవడానికి పెట్టిన డబ్బులతో పాటుగా 5-6 లక్షల రూపాయలు ఆ కుటుంబం ఖర్చు పెట్టాల్సి వచ్చింది. ఎక్కడి నుంచి వాళ్ళ పూర్తి చేసుకుంటారు? వాళ్ళు చేసిన తప్పేంటి అసలు? ఏ మాత్రం సంబంధం లేని కేసులో, ఏ సాక్ష్యం లేనటువంటి కేసులో ఒక కుటుంబం ఇటువంటి బాధలు ఎందుకు పడాలి? దీనికి బాధ్యత ఎవరు వహించరా? రాజ్యం బాధ్యత వహిస్తుందా లేదా? పోలీస్ డిపార్ట్మెంట్ బాధ్యత వహిస్తుందా లేదా? రాజకీయ పార్టీలు బాధ్యత వహిస్తాయా లేవా?
ఎవరు బాధ్యత వహించాలి? ఇది మన అందరం ఆలోచించాల్సినటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పోలీసుల అకృత్యాలకి పరాకాష్ఠ ఈ కేసు. దాన్ని సరిదిద్దాల్సినటువంటి అవసరం ఈ రోజునున్న పరిపాలనా యంత్రాంగం మీద ఉంది. ఖచ్చితంగా ఇది జరిగే వరకు ఆందోళన చేసి తీరుతాం. ఈ పిల్లలకి సరైన న్యాయం జరిగే వరకు కూడా ఈ కేసును వదిలిపెట్టమని చెప్పి తెలియజేస్తాం.
ఇప్పుడు అక్రమంగా కేసులో పెట్టారు కదా వీళ్ళ మీద, వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు మీరు?
నేను యాక్షన్ తీసుకోండి, తీసుకోవాల్సింది కమిషనర్ ఆఫ్ పోలీస్, తీసుకోవాల్సింది పోలీస్ డీజీపీ, తీసుకోవాల్సింది రాష్ట్ర ప్రభుత్వం. ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందే. ఈ కేసులో జరిగినటువంటి దుర్మార్గం, పోలీసు దౌష్ట్యం మొత్తం రికార్డు మీదకి రావాలి. ఎవరు చెప్తే చేశారో, ఎవరి డైరెక్షన్ లో చేశారో అవంతా కూడా ప్రజల ముందు ఉంచాల్సినటువంటి బాధ్యత ఈ గవర్నమెంట్ మీద ఉంది.
సార్, గత 5 ఏళ్లలో సామాన్యులే ఇబ్బంది పడ్డారని మీరు చెప్తున్నారు. మీరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి కూడా ఉంది కదా, దీనికి ఏం చెప్తారు?
నేను ఇబ్బంది పడితే ఇబ్బంది పడగలిగిన కెపాసిటీ నాకు ఉంది, దాన్ని ఎదుర్కోగలిగిన కెపాసిటీ నాకు ఉంది. వీళ్ళకి ఏం కెపాసిటీ ఉంది చెప్పండి. ఇప్పుడు వీళ్ళతోటి వినతి పత్రం రాయించాను. సతీష్ మీద పెట్టినటువంటి దుర్మార్గపు అక్రమ కేసుని వెంటనే విత్డ్రా చేయాలి, ఆ కేసును మూసేయాలి, అతని మీద పెట్టినటువంటి బెయిల్ బాండ్స్ అన్ని రద్దు చేయాలి, వాళ్ళు కట్టిన 1,00,000 రూపాయల చలాన్లు వెనక్కి ఇవ్వాలి. అంతేకాకుండా మానసికంగా శారీరకంగా పెట్టిన క్షోభకి ఖచ్చితంగా స్టేట్ గవర్నమెంట్ నష్టపరిహారం చెల్లించాల్సిందే. ఆ నష్టపరిహారం మీరు పోలీస్ ఆఫీసర్ల దగ్గర వసూలు చేస్తారో, లేకపోతే వాళ్ళతో ఆ పని చేయించినటువంటి రాజకీయ దుర్మార్గుల దగ్గర వసూలు చేస్తారో మీ ఇష్టం.
సతీష్ని వేధించిన వాళ్ళు ఏ స్థాయి అధికారులు ఉన్నారు?
ఇన్స్పెక్టర్లు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, కానిస్టేబుల్ ఉన్నారు. వాళ్ళకి ఎవరు చెప్పి చేయించారో మాకు తెలియదు. మీరు విచారణ చేసి తెలుసుకోండి ఎవరు చెప్పి చేయించారో. ఆ రోజున కమిషనర్ చెప్పాడో, డీజీపీ చెప్పాడో, లేకపోతే రాజకీయ నాయకులు చెప్పారో, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడో మాకేం తెలుసు. మీరు విచారించుకోండి. అంతేకాకుండా ఈ కుటుంబానికి జరిగిన నష్టానికి నష్టపరిహారం ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తూ ఈ రోజున సిపి గారిని కలుస్తాం. అది జరిగేంత వరకు కూడా ఈ కేసును వదిలిపెట్టమని చెప్పి తెలియజేస్తున్నా. ఈ కేసులో మొత్తం కేసు వివరాలన్నీ కోర్టులో ఉన్న కాగితాల ఆధారంగా మొత్తం పరిశీలించాం. వాళ్ళు ఇప్పించినటువంటి దొంగ 164 స్టేట్మెంట్లు కూడా పరిశీలించాం. ఎఫ్ఐఆర్ లో ఉన్నది వేరు, రిమాండ్ రిపోర్ట్ లో ఉన్నది వేరు, తర్వాత బెయిల్ పిటిషన్ వేస్తే బెయిల్ పిటిషన్ లో కౌంటర్ లో వేసినటువంటి వివరాలు కంప్లీట్ గా వేరు. అప్పటి వరకు లేని సాక్షులు కొత్తగా వస్తారు. ఆ వచ్చిన సాక్షుల గురించి కూడా కౌంటర్లు రాయరు. 22వ తారీఖున, ఏప్రిల్ 22వ తారీఖున బెయిల్ పిటిషన్ వేస్తే ఆ రోజున పోలీస్ డిపార్ట్మెంట్ కి నెల రోజులు పట్టింది కౌంటర్ వేయటానికి. మే 23వ తారీఖున కానీ వాళ్ళు కౌంటర్ వేయలే. 28వ తారీఖుకి బెయిల్ ఇస్తే దాని మీద మళ్ళా లంచ్ మోషన్ మూవ్ చేస్తున్నాం మేము హైకోర్టులో అని చెప్పి ఆ బెయిల్ మీద అతను విడుదల కాకుండా కూడా ఆఫ్ చేయడానికి ట్రై చేశారు. అక్కడికి జడ్జి గారు 30వ తారీఖు దాకా టైం ఇస్తే ఆ 30వ తారీఖుకి హైకోర్టు నుంచి ఏమీ ఆర్డర్ రాకపోయేసరికి జూన్ 2వ తారీఖుని పిల్లోడు విడుదలయ్యాడు. అంటే నిన్నటికే ఖచ్చితంగా సంవత్సరం. నేను ప్రజలకు తెలియజేస్తున్నది ఒకటే, నీతి నిజాయితీలు ఎక్కడుంటాయో అని చెప్పి మీరు ఒక మనిషిని చూడదలిస్తే ఇక్కడ ఉన్నారు చూడండి, ఇక్కడ ఉన్నాడు చూడండి.
దీన్ని నిజాయితీ అంటారు. అతన్ని పట్టుకెళ్లి 5 రోజుల పాటు చిత్రహింసలు పెడితే 50 లక్షల డబ్బు ఇస్తాం, మీకు సిటీలో వైసీపీలో పెద్ద పోస్ట్ ఇస్తాం, నీ మీద కేసు లేకుండా చేస్తాం, కేవలం బోండా ఉమ గారి పేరు చెప్పు, ఆయన చెబితే చేయించాను, నేనే 1000 రూపాయలు ఇచ్చి పిల్లోడితో చేయించాను అని చెప్పి బలవంత పెడితే ససేమిరా నేను ఒప్పుకోను, ఇటువంటి అబద్ధం నేను ఆడను, ఇటువంటి తప్పు నేను చెప్పను అని చెప్పి నిజాయితీకి నిలబడిన పిల్లోడు ఈ పెద్ద దుర్గారావు. 2 లక్షల డబ్బు ఇస్తాం, నీ మీద కేసు లేకుండా చేస్తాం, లేకపోతే మీ అమ్మా నాన్న కాల్ చేస్తాం అన్నా సరే నీతికి నిలబడినోడు వీడు ఒంటూపురోడు సతీష్. నిజాయితీ అంటే ఇట్లా ఉంటుంది చూడండి. సినిమా హీరోల్లో కాదు, సినిమా క్యారెక్టర్లో కాదు నిజాయితీ ఉండేది. నిజాయితీ ఉన్న నిజమైన మనుషులు వీళ్ళకి న్యాయం చేయలేకపోతే సమాజంగా మనందరం ఫెయిల్ అయినట్టే. కాబట్టి దీన్ని వదిలిపెట్టే సమస్య లేదు. వీళ్ళకి పరిపూర్ణమైన న్యాయం జరిగేదాకా, వీళ్ళకి సమాజంలో వీళ్ళ పట్ల మిగిలిన వాళ్ళు చూపించిన చిన్న చూపుని రూపు మాపేదాకా, వీళ్ళ అమాయకత్వాన్ని నిర్దోషిత్వాన్ని నిరూపించేదాకా ఈ కేసు, ఈ ఆందోళనని, ఈ పోరాటాన్ని, ఈ ప్రయత్నాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తాం. ఎందుకంటే ఇవాళ వాళ్ళ కుటుంబ పరువు మర్యాద సమస్య వాళ్ళ కమ్యూనిటీలో. కాబట్టి ఇప్పుడు సంబంధిత బాధితులను తీసుకుని కమిషనర్ గారిని కలిసి ఆయనకి వినతి పత్రం ఇచ్చి నిర్దిష్టమైన హామీ పొందే వరకు వదిలిపెట్టమని చెప్పి తెలియజేస్తాం.
సార్, మొన్న తెనాలిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా సార్, దాని వల్ల జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారు, దాన్ని ఎలా చూస్తారు సార్?
12 ఏళ్ల పాటు తన కేసుల గురించి కోర్టుకు కూడా వెళ్ళనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే ప్రజలకి న్యాయ వ్యవస్థ మీద నమ్మకం సన్నగిల్లిపోతారు. దాని పర్యవసానమే తెనాలిలో పోలీసులు చేసినటువంటి అతి. దాన్ని ఖచ్చితంగా ఖండించాల్సిందే. చట్టవిరుద్ధమైన పనులు రోడ్ల మీద ప్రజల్ని లాఠీలతో పెట్టి కొట్టి ఆ వీడియోలు బయటకు పంపించి అదేదో హీరోయిజం అనుకుంటే అది తప్పు. పోలీసుల దగ్గర దర్యాప్తు చేయడానికి, తప్పు చేసిన వాళ్ళని శిక్షించడానికి కావలసినంత హంగు, కావలసినన్ని చట్టాలు, కావలసినంత సరంజామా వాళ్ళకు ఉంది. ప్రొఫెషనల్ గా పనిచేయడం రాకపోతే మానుకుని కూర్చోవాలి, అంతే తప్ప అన్ప్రొఫెషనల్ గా ఇట్లా రోడ్ల మీద వీడియోలు తీసి ప్రజల్లో ఒక రకమైనటువంటి భయానక వాతావరణం కలగజేయడం మంచిది కాదు. దాన్ని నేను ఖచ్చితంగా ఖండిస్తున్నాను. కానీ 12 ఏళ్ల పాటు తన మీద కేసుల గురించి కోర్టు కూడా వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, కోడికత్తి కేసులో వచ్చి సాక్ష్యం ఇవ్వటానికి కూడా నిరాకరించే జగన్మోహన్ రెడ్డి గారు, ఈ కేసులో ముఖ్యంగా ఇంకొకటి చెప్తున్నా, ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బ తగిలింది. ఆయన స్టేట్మెంటే లేదు మొత్తం ఫైల్లో. అంటే అసలైన బాధితుడు ఎవరికైతే దెబ్బ తగిలిందో ఆయన స్టేట్మెంటే ఉండదు, కానీ కేసు బిగించేస్తారు. 45 రోజుల పాటు ఒక అమాయకుడిని తీసుకెళ్లి జైల్లో పెడతారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ద్వంద్వ ప్రమాణాలకి ఒక తార్కాణం.
సార్, జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టబోతున్నారు ఏమన్నా?
మేం పెట్టం కాదండి, పోలీసులు ఈ కేసులో ఎవరి ప్రోద్బలం వల్ల ఇంత దుర్మార్గం జరిగిందో తేల్చాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఆ తేల్చే క్రమంలో అది ఎక్కడి వరకు వెళ్తుందో వాళ్ళు తేల్చాలి.